ఇప్పుడు తెలుగులో ముస్లింల సాహిత్యం ఒక వాదంగా స్థిరపడటానికి మీరు ఎంతో కృషి చేస్తున్నారు. ఇది సమాజంలో ఏ మేరకు ఫలితాలను ఇస్తుంది?
ఏ సాహిత్యమైనా మెల్లగా సమాజంలోకి విస్తరిస్తుంది. అట్లాగే మేము ముస్లిం సాహిత్యకారులుగా ఒక వాదంగా మా సాహిత్యాన్ని తెలుగులో నిలబెట్టుకున్నాం. మొత్తంగా భారతదేశం మొత్తంలో చూస్తే తెలుగులో ఒక వాదంగా ముస్లిం సాహిత్యం నిలబడడం అనేది మరెక్కడా లేదు. తెలుగులో మేము ఆ పని చేయగలిగాము. ముఖ్యంగా స్త్రీవాదము, దళితవాదము, బహుజనవాదం, మొత్తంగా బహుజనవాదం స్ఫూర్తితోని ముస్లింలు ఒక దాదాపు వంద మంది అటు ఇటుగా రచయితలు ఉన్నారు తెలుగులో. వీళ్ళందరూ రకరకాల రచనలు చేశారు. అయితే చాలామంది వాళ్ళ వాళ్ళ ప్రయత్నాల్లోంచి వాళ్ళ సంకలనాలు వేశారు, తర్వాత రచనలు విరివిగా చేశారు. కాకపోతే వాటిని సంకలనాలుగా చేసి ఒక వాదంగా నిలబెట్టడంలో ఆ అవసరం ఉందని గుర్తించి నేను చాలా సంకలనాలు, ముఖ్యంగా జల్జలా అని చెప్పి రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జల్జలా ముస్లిం వాద కవిత్వం అని చెప్పేసి ఈ మైలురాయి లాంటి పుస్తకం వేయడం జరిగింది. అట్లాగే రెండు వేల నాలుగులో వతన్ ముస్లిం కథలు అని చెప్పేసి ఒక బృహత్ సంకలనం, ఒక ముప్పై తొమ్మిది మంది ముస్లిం తెలుగు కథకులతోని ఈ సంకలనం ఐదు సంవత్సరాలు కష్టపడి వేయాల్సి వేశాము. దాని తర్వాత అలావా, గుజరాత్ జెనోసైడ్ మీద అజా, తర్వాత ముఖామి, ఇట్లా చాలా సంకలనాలు వేస్తూ వాదంగా నిలబడడానికి నా వంతు కృషి చేయడం జరిగింది.
ఇప్పుడు ముస్లింలకు భాషకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి అని తెలుస్తుంది. ఏమిటి ఆ సమస్యలు? భాషకు సంబంధించిన సమస్యలు ఏంటి?
భాష చాలా ముఖ్యమైనది మీకు తెలుసు. కాకపోతే ముస్లింలకు అదనంగా ఉన్న సమస్య ఏంటంటే, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తే తెలుగు వాళ్ళు ఎవరైనా కూడా తెలుగు మాతృభాష ఉంటుంది, తెలుగు చదువుకుంటారు. అదనంగా అంటే అవసరమై ఇంగ్లీష్ కూడా ఇవాళ ఇంగ్లీష్ మీడియం ఎక్కువగా చదువుకుంటున్నారు. కానీ ముస్లింలకు మాతృభాష ఎక్కువగా ఉర్దూ ఉంటుంది. తర్వాత అరబ్బీ తప్పనిసరి చదవాలని చెప్పి ఇండ్లలో చెప్పడము, తర్వాత మదర్సాలు కానీ వగైరా మా అరబ్బీలో ఉంటాయి. అట్లా హిందీ చదువుకుంటే కొన్ని అవకాశాలు వస్తాయని చెప్పేసి హిందీ చదివే వాళ్ళు ఉన్నారు. తర్వాత అదనంగా ఈ తెలుగు, ఇంగ్లీష్ ఎలాగూ ఉంటాయి. అంటే మొత్తంగా తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ, ఉర్దూ పాఠశాలలు కూడా ఉంటాయి. ఉర్దూ, అరబ్బీ, హిందీ, ఈ ఐదు భాషల్లో ముస్లింలు విడిపోతున్నారు.
ఉర్దూ, అరబ్బీ, హిందీ,
తెలుగు, ఇంగ్లీష్, ఇట్లా ఐదు భాషలు.
ఓహో
కాబట్టి ఏమవుతుందంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు స్పందించడం కూడా మనకి తక్కువగా అనిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలుగులో స్పందించే వాళ్ళకి తెలుగు మీడియాలో, తెలుగు పత్రికల్లో వస్తుంది, ఉర్దూలో స్పందించే వాళ్ళు ఉర్దూ మీడియాలో వస్తుంది, అరబీ వాళ్ళకి అవకాశం ఉండదు, ఇంగ్లీష్ వాళ్ళు ఈ మీడియాలోకి వచ్చి మాట్లాడరు.
ఓహో ఓకే
ఇట్లాంటి ఒక వాతావరణం ఉన్నది.
ఓకే.
అయితే అవకాశాలు కూడా తగ్గే అవకాశం ఉంది. చాలా వరకు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్న ఇవాళ రేపు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటేనే ఎక్కువగా అవకాశాలు ఉంటున్నాయి. ఈ అరబీ, ఉర్దూ చదువుకున్నప్పుడు తక్కువ అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. మేము మా ముస్లిం సోషల్ మూవ్మెంట్ అని కూడా ఒకటి నడిపిస్తూ ఉన్నాం. సామాజిక ఉద్యమం, ముస్లిం సామాజిక ఉద్యమం అని. ఆ ఉద్యమం నుంచి మేము ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే మన అంటే ముస్లిం పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంకి ప్రధాన ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రాపంచిక విద్యకే ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. సెకండ్ లాంగ్వేజ్గా మీకు ఇష్టమైన వేరే ఏ భాష అయినా తీసుకోవచ్చు. కానీ ఈ దీంతో పాటుగా మన ప్రాంతీయ భాష తప్పనిసరి వచ్చి ఉండాలి. ప్రాంతీయ భాష మీద నెగ్లి నెగ్లిజెన్సీ కూడా ఇక్కడ తెలుగు, తెలుగు రాష్ట్రాల్లో తెలుగు, వేరే రాష్ట్రాల్లో వేరే వేరే ఉంటాయి.
ప్రాంతీయ భాష అంటే మీ ఉద్దేశం? ఓకే, లో వేరే వేరే ఉండొచ్చు.
ఇప్పుడు మీకు మలయాళ కేరళ వెళ్తే కేవలం మలయాళమే ఉంటుంది, ఉర్దూ సమస్య లేదు వాళ్ళకి.
మలయాళం ఉంటుంది,
ఉర్దూ రాదు వాళ్ళకి, ఉర్దూ పట్టించుకోరు వాళ్ళు.
ఓకే,
కానీ ఇక్కడికి వచ్చేవరకు ఉర్దూ ఉంది అదనంగా, తర్వాత తెలుగు.
తెలుగు ఉంది.
అయితే అదే మలయాళంలో ముస్లింలు మలయాళంలో పత్రికలు, టీవీలు పెద్ద ఎత్తున వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు ఆ విషయంలో. ఈ భాషా సమస్య వల్ల వెనుకబాటుతనం కూడా ముస్లిమ్స్ గురవుతున్నారు అనేది మా మా పరిశీలన.
సో